భార్య భర్తలైనా భార్య భర్తలైనా
వాళ్ళ భార్య భర్తలు కాదే అమ్మా. లోగిలు రెండు వాళ్ళ కాపుకాడి మోహన్ రెడ్డి భార్య ముఖం కళ్ళ చూసినా నేను కచ్చిరి బందేటి ఇంటికి వచ్చినా నా భార్య సామాన్యులదే కిల్ల కిల్లనే కూడా ఉండేది. ఇవాళ అస్సలు గణము చిన్నమైన అవసరం కలిగిపోయి ఉన్నది. మగవారా చిన్నదానా మాటల్లా ఎప్పవా మగవారా చిన్నదానా
ఏ
ఏ కరోనా దంచు ఇయ్యా సీరేలో నీకు లేక లోకల్లా పోతివా. బామా సీరేలో నీకు లేక
లేక
రైకేలో నీకు లేక నువ్వురంది.
టికెట్లు తోటబంగ కాదు.
ఇయ్యా రైకేలో నీకు లేక నువ్వురంది. బామా శ్యామ నీలదేవి. అందుకే అంటారమ్మ కనుగుడు కాబట్టి కంటే పాదుకున్నాడు భార్య కష్ట భర్త అన్నాడు బామా. మనకి నాకు రాజ్యంలో దేశం భక్తులు మళ్ళీ పిల్లలు గోపురం చుట్టాడు కోటలు సూర్యలో ఇల్లు ఉన్నాయమ్మా. ఇయ్యా చిన్నవేనా కానుంపు
ఏ లంజపడి నా జోలిగా తిడతామని
ఇయ్యా నాతోటి పో. ఇయ్యా చిన్నవేనా కానుంపు. నేను ఏనుగంతటి మోగని పెంచ ఏనుగంతటి
ఎంతున్నావు? ఏ మాత్రం పీని అంటున్నావు నువ్వు.
చెత్తరి మానిగా పెళ్ళికన్నా వచ్చే దీనతిథిగా
ఎట్లా నీకు ఇజ్జతున్నదా?
మనిషి మనిషి ఇచ్చేది ఉండదురా.
నీకు ఇజ్జతున్నదంటే ఇంటికాడ వండపోదువా? డోలు పట్టుకొని
మీరందరూ ఇంటికాడ ఉంటే నేను ఒక్కనే ఊళ్ళో పని తిరుగుతాను డోలు పట్టుకొని.
బిడ్డ.
ఏం కట్టం చేసినా చెప్పు నువ్వు? గీ కట్టం ఏంది? గీ చెమటలు ఏంది? పొద్దున్న దాకా ఒడ్లు ఎక్కినట్టుగా గీ చెవిటలేదా నీకు?
అందరికి వస్తాను చెమటలు.
ఇప్పుడు ఒడ్లు చెప్తానా మరి ఏం పని చేసావు చెప్పు.
అరే మన బుగ్గలకు ఇటుకు
కానీ నాదా నాదా మోనరెడ్డి నాదో నాదా మనకిండి బంగారం లక్షల రూపాయలు కోట్లాస్తులు 66 రాజ్యాలు 77 దేశాలు ధన కనక వస్తు వైడూర్యములైన ఏమి ఉన్ని ఏమి ఫలము నాదే నాదా. అమ్మా ఆది నారాయణోడా నారాయణ నారాయణోడా నారాయణ అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా అమ్మంట విలువ కాదు ఓ నాదా మనకు ఆడవిల్లాలు మనకు లేపాయనా బాబండ విలువ కాదే ఓ నాదా మగ తిన్ని పాలలన్నా లేపాయనా బంగారం ఎవరి పాలే ఓ నాదా మన రాజ్యము ఎవరి పాలు ఓ నాదా నాద మన పాప హోటల్ మనకు పెళ్లి జరిగి 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు అమ్మని పిలువ ఆడి వెళ్ళలేదు. మరి పాపని పిలిస్తే మాకు కొడుకులు లేరు. మరి రేపటి కాళ్ళ మనము చెయ్యి జారిపోతే కాలాతర ఉండాలి, కాలు జారిపోతే చెయ్యాత్ర ఉండాలి, కాలు రెక్కల దగ్గర పడితే కడుపులో పుట్టిన పిల్లల ఆత్ర ఉండాలి. అమ్మ అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా ఈనాడు ఒక్క కొడుకు మనకుంటేనో
ఈనాడు ఒక కొడుకు మనకుంటేనా
లంగైనా దొంగైనా మన కొడుకునా
వాడు లంగైనా దొంగైనా మన కొడుకు.
ఎంత దూరాన ఉన్నా ఎక్కడ బతికినా రేపు సాదగాక మంచాల పడినాడు మా అవ్వయ్య మంచాల ఉన్నని మన కొడుకు వచ్చి మనకు కొట్టో తిట్టో పుక్కడన్నం పెట్టి సత్యన్న అడుగు ఇలాంటి కర్మ చేసే వాళ్ళైనా అమ్మ కర్మ చేసే కొడుకులైనా లేపాయనా
కొడుకులల్లారే పాయనా
కొడుకులు లేకపోయినా లేకపోయినా
మనకు కొడుకులు లేకపోయినా లేకపోయినా
ఈనాడు ఒక్క బిడ్డ మనకుంటేనా
మనకుంటేనా
ఒక బిడ్డ మనకుంటేనా
3 ఏళ్ళ బిడ్డ కాదే ఓనాదా
ఓ నాదా
మూడేళ్ళ బిడ్డ గారే ఓనాదా
ముంతాకు ఆసరానే అంటారయ్యా
అసరాని అంటారే
అంటారయ్యా.
5 ఏళ్ళ బిడ్డ
బిడ్డ ఉంటే ఓ నాదా
మనకు ఐదేళ్ళ బిడ్డ ఉంటే ఓనాదా
అవ్వాకు ఆసరానే అంటారయ్యా
అసరాని అంటారే.
అంటారేమో
నాటి బిడ్డనే ఓనాదా
నాటి బిడ్డనే ఓనాదా
మనము పెంచి పెద్ద చేసి పెద్ద
మనం పెంచి వింత చేసి పెద్ద చేసు,
బిడ్డకు పెళ్లి చేస్తే ఓనాదా,
బిడ్డకు పెళ్లి చేస్తే ఓనాదా.
ఆడవిళ్ళతోనే ఆడవిళ్ళతోనే బలగము, ఆడవిళ్ళతోనే చుట్టాలు, ఆడవిళ్ళతోనే కష్ట సుఖం అంటారయ్యా. రేపు మనము చేతగాక మంచాల పడితే మన బిడ్డ ఎంత దూరాన ఉన్నా మా నాయన మామ మంచాల అంటారని ఏడు పొలమాడ విని ఎగబోసుకొని మన బిడ్డ వచ్చి మంచాల ఉన్నలల్లా పెట్టి సాడి కొరిగించుకుని అవ్వని పానం ఎత్తున్న బాబును ఎత్తున్నామని మన కట్టము మన సుఖం అడిగి కడవ నీళ్లు కాబట్టి మనకు తానం పోసి మన బట్ట వెండి చాడి బియ్యం ఉడికిచ్చి బుక్కడన్నం కంచంలో వేసుకుని మంచము కాడి ఎత్తదయ్యా. మనకు గలాంటి బిడ్డలైనా ఓనాదా, బిడ్డలు లేకపోయే ఓనాదా,
బిడ్డలు లేకపోయే ఓనాదా.
కొరి పెట్టే కొడుకులన్నా లేపాయనా,
కూడి పెట్టే కొడుకులల్లా రేపాయనా,
కూడు పెట్టే బిడ్డలన్నా లేపాయనా.
కూడి పెట్టే బిడ్డలల్లా రేపాయనా.
నాయన మన గర్భాన కొడుకు లేరు, మన బిడ్డ లేదు. మనం తిన తిండికి లేక కట్టవస్త్రం లేక నేను సినబోకపోతినయ్యా.
ఇక బామా శమనీల శమనీల
బామా సామనీలా సామనీలా,
ఇక కొడుకోలు కొడుకోలంటే ఓ బామా,
నువ్వు కొడుకులు కొడుకులంటే ఓ బామా,
ఇక బిడ్డలు బిడ్డలంటే ఓ బామా,
బిడ్డలు బిడ్డలంటే ఓ బామా.
బామా శమనీల ఇవ్వాలా కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అంటే అంగట్లో దొరికే ఆట బొమ్మలే పడికే 10 ఇచ్చే కాడ 20 ఇచ్చి తీసుకొని వచ్చి నీ ఊళ్ళో వేసి వీళ్ళు కొడుకులు వీళ్ళు బిడ్డలు చదువుకోమందని అట్లా కాకపోయినా కుమ్మరింటి ఈ మట్టి బొమ్మని పటికే వీళ్ళు నీ బిడ్డ నీ కొడుకని నీ ఊళ్ళు ఎత్తునా వాటింటి చెక్క బొమ్మ అనుకుంటానా, హౌస్ నుండి బంగారు బొమ్మ అనుకుంటానా బామా బామా సమనీలా. ఇవాళ కొడుకులో బిడ్డలో అంటే నేనేం చేస్తానమ్మా?
నాదా ఇంటికాడే ఉంటే భగవంతుడు వచ్చి బిడ్డ నీకేం కట్టమని అడుగుతాడా? కట్టమత్తే మనం భగవంతుని వేటి పోవాలి. వేలుపుల ముక్కులు 1000 ఏళ్ళు చుట్టానికి పెట్టిన ఇల్లు సూర్ణమవులు అంటారు. మనం కనుక ఎండి బంగారం ఎన్నో విధాలు సంపాదించడమయ్యా. సచ్చినాడు తలాపని ఇంత బంగారం పెట్టి కాలేస్తారా? రూపాయలు పక్కన పెట్టి పండబెట్టి కాలేస్తారా? నాదా మనకున్నబడిన ధనము దైవము కనుక దేవతలకు దానం చేద్దాం. ఒకవేళ మనకు సంతానం దొరకపోయినా మనం చేసిన పుణ్యాన్ని కనుక సచ్చినాడ స్వర్గమన్న మనకు తోదొరుకునయ్యా. చూడు భార్య భర్తలు 7 పనులు 7 నాగ పనులు పైసా పదార్థం 7 పనులు 3021 నాగబండి కట్టుకున్న భార్య భర్తలు చూడు పనుల కొలువు తీరినమ్మ. ఇంట్లో ఉన్న అహంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దాలతోని యముడమాల రాజన్న పండుగ.
పండుగ
కోటి భక్తుల నడమ జరిగే వేడుక.
వేములవాడ రాజన్న పండుగ ఓడే భక్తుల జరిగే వేడుక.
భార్యాన భర్తలో వాళ్ళు బయలు వెళ్ళేనా,
హరియాణ భర్తారా వాళ్ళ బయలు వెళ్ళేనా,
వాసేనా ఉల్లి తోటలు వెళ్ళేనా,
వాసేనా ఉల్లి తోడలేనా,
ఆడంటూ వాసేనా మల్లె తోటలు వెళ్ళేనా,
మాడంటే వాసేనా వాళ్ళ మళ్ళీ తోడలేనా,
తెల్లని దోకోవాళ్ళు దేవుడంటే మొక్కేనా,
దేవుడంటే మొక్కేనా,
నల్లని కైతరా నరునంట మొక్కుతున్నారా.
కొండగట్టు అంజన్న జాతర ఓడే భక్తుల జరిగే వేడుక.
తిరుపతి తీరంగా వాళ్ళు తిరుగుతున్నారా,
తిరుపతి రంగా వాళ్ళు తిరుగుతున్నారా,
కలలోన దేవుడే పుడమాట చెప్పడాయే,
దేవుడే పొలమరయ్యబాయే
ఉన్నదన్నా దేవో వైతరా పంతానమీయా పైన.
మల్లన్న జాతర ఓడి భక్తుల జరిగే వేడుక.
తిరుపతి తీరంగం ఆనంది మానంది కంచి కావేరి తుంగభద్రవేణి కాశీ విశ్వేశ్వరమైన గుడిలేని ఊళ్ళరా గుళ్ళు కడతా ఉన్నారా, గుడిలేని ఊళ్ళరా గుళ్ళు కడతా ఉన్నారా, బడిలేని ఊళ్ళరా బళ్ళు కడతా ఉన్నారా, కంటలాది దానమే దానం చేస్తా ఉన్నారా, దానమే దానం చేస్తా ఉన్నారా. కళలోన దేవుడే పుడమాట ఎప్పుడా. తిరిగి తిరిగి భార్యభర్తలు 3 నెలల ప్రయాణం వాళ్ళు 3 నెలల ప్రయాణం చేతుల పోయి ఏ దేవుడు అనగా కళ్ళ కనబడపాయే. అమ్మ కళలోన దేవుడే పొడమాట ఎప్పుడా.
దేవుడే పొడమాట
ఒంట విన తన ఒలిసిపోయి ఒళ్ళి చాన ముల్లి చాన అయిపోతా ఉన్నదమ్మ. భార్యభర్తలు పనులు పట్టుకుని వచ్చే తోలోన చూడు అది కనుకనేమి ద్వారకా నగరమైన అమ్మ కట్ట వీణ చూడవే ఏమి చూస్తా ఉన్నదా. అంతేకా తల్లి కట్ట వీణ చూడు వేణుగోపాల స్వామి గుడి గుల్ల నల్లా చూడవే తల్లి కల్లా చూసరా, గుల్ల నల్లా చూడవే తల్లి కల్లా చూసరా, బాల సామానిలరా దేవి సామానిలరా,
తోకలు పెట్ట
తోకలు పడితే ఉడతాయి కాదురా.
పగ్గాలు ఇగ్గిపట్టు బొమ్మార్దే.
చూడు వాళ్ళ ఎర్రగొల్లలు వాళ్ళు కురవాళ్ళు. నాకు మామ అవుతాడు. నీ అల్లుడు బామ్మర్ అవుతాడు వాడికి.
కాదు కాదు, తెల్లారంగా 3 గంటల దాకా నువ్వు బామ్మర్దివి, నేను బావాను.
అట్లనా?
ఆ తర్వాత నేను మావను, నువ్వు అల్లుడివి.
అంతేనా?
అంతే.
సరే నమస్తే బావా.
నమస్తే నమస్తే బామ్మర్దే.
ఒక్కరిగా రాష్ట్ర పులిబాట లేపో తాగుతా.
ఎట్లెట్లా?
రాష్ట్ర పులిబాట లేపో.
అట్లయితే నువ్వే బావు.
వారు ఒక పుల్లు బాటలకేనారా? ఒక్క పుల్ల బాటలకే బామ్మరైనవా? ఇగో గివిని మా శంకర్ గారు నువ్వు బావని పిలువు, 5 ఎత్తుతాడు వాడు ఇప్పుడు. అవి చూడు, కోతి ఎవరైనా నవ్వుతావా?
నేనా?
కోతి
నా కొడుకునాటరా.
ఓ పద్మమ్మ, మీ అయ్య కొడుకులు అవుతావు, నీ కొడుకునైతే బాబు అవుతాడు. నీ బావని పిలవాలి చెప్పు మీ కొడుకును.
నేను మీరు మాట్లాడారు ఇప్పుడు నేను.
మా బాబమ్మ నవ్వుతుంది.
నాదా బండి వస్తాయి.
అలా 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 అలా.
నేను కదా
ఏందయ్యా ఇంటికి పోతా పోవా?
నేను భయపడతావా?
గజ్జమంటాడు భయపడి ఒక్కటేనా?
ఉత్సవ పోసుకుని అనుకో.
వాడిని అట్లనే.
ఆడలు ఎన్నుకున్న అలలు అంటే భయపడతారు ఎవరన్నా?
అరే భయపడడానికి ఆడోళ్ళు మొగలని తేడునా? గోడతాడు అంటే
ఇట్రా మొన్న పప్పుల ముత్తంత ఉప్పు ఎక్కువైంది మొన్న పొద్దుకంగా. మొగోళ్ళ భాగవతం చూడు పొద్దుకంగా తాగొచ్చినాక ఏ ఈ రంగం ఎత్తారు. సముద్రాల్లో వచ్చే తాడు వేయాలి కానీ సముద్రాల్లో
ఈడు ఉన్నారా సముద్రాలు? ఆ టోపీ వాళ్ళ వీడు వాడే కానీ ఇక్కడ అని అనుకుంటాను.
ఇది కాదా? ఆడ చిన్న కొడుకేనే కానీ ఆమె చిన్న చిన్న సరే ఆయనకురా పోందా.
అంటే శంకరేసినే ఇలా ఇంటికి పోతా పోయి
నేను భయపడతా రా, భయపడకు.
ఊరి నేనే ఉండు.
ఎందుకు భయపడుతున్నావా?
ఏడే కాలు కచ్చాలని కాదు నా మొక్కలు పెడతా సువర్.
అడవిలో పోతాను, కామిన మోమిన పీడో పిశాచో వాళ్తుంది. దెబ్బ నువ్వు పుట్టుకో అంటావు. నా పుత్తెలు, నా పూలు, నా బొట్టు, నా బోనం అంటావా?
అంతే.
ఏంటి పెడనీయరా కొయ్యలు కాదు ఆచారం బట్టి పెరిగా
ఏ ఆచారం అంటే ఆచారం అంట నీళ్ళకై మానిక పిల్లలు నేర్చుకుంటారు. భర్త బాయికడ తానే వేసి ఖర్చుతోటే
వాళ్ళు ఊరుకుంటారా? దిమ్మక్క దమ్మక్క అన్నారా?
నేను ఊరుకుంటానా? దిమ్మక్క దమ్మక్క నీ అన్నా.
నువ్వెక్కడంటావు అయ్యా? నువ్వు 90 తాగిందంటే పక్క బరమంటావు.
వారి వారి నైట్ సరిపోతలేరా? ఆ పైన సరిపోతలేదు.
కానీ నాదా అవి అక్కడ చూడు,
వాళ్ళు ఏమంటారు, కుర్చీలు ఇద్దరు ఉన్నారు అక్కడ, కోరాను ఇంకో ఆయన ఊకున్నారు. వాళ్ళ కన్నలైతే నీ బాగాలైతారు పోతాయండి.
పోయ్యా పోయి వాళ్ళ మొక్కు పోర్రి.
సో వాళ్ళ దగ్గర ఏమన్నారా?
వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి. నువ్వు నేను తినబోస్తున్నా పిల్ల రాసుకుని వస్తుంది, మొక్కేస్తుంది ఇక.
ఆ లింగాలు ఊడిపోయి ఎప్పుడు అడిగిలే, ఎప్పుడు అడిగిలో నీ మొక్తా అండ్రా అంతేనా?
మొన్న రాకెట్ కన్నా అడగలే వాళ్ళు రాకెట్లు నాడు.
అక్కడ కాదే గట్టి ఇంకా దూరం చూడవయ్యా, లాంగ్ లాంగ్.
ఒక్కటి ఈ లైట్ ఉన్నది అక్కడ,
ఏ బల్ప ఈ లైట్ కాదు, ట్యూబ్ లైట్.
ట్యూబ్ లైట్ అక్కడ నానే అటో అవుతున్నాయి ఇటో అవుతున్నాయి, నెత్తి మీద స్వల్ప బోరేస్తున్నది.
దాని అవతల
అది ఉప్పలమ్మ కూడా, మైసమ్మ కూడా, మార్కమ్మ కూడా, బద్ది పోషమ్మ కూడా. ఆయన గుర్తు మనకి పని.
ఏమైనా పోసుక తినే దేవుడు కావాలి. ఒక్కొక్కరు కట్ట మధ్య అంజన మాల వేసుకుంటారు కదా, అద్దు. ఏమైనా పోసమ్మ దుర్గమ్మ మాలమ్మ మైసమ్మ పోసుక తింది, పోసుక తిన్నప్పుడు ఒక్క తాగుదాం.
అరే
ఒక్కొక్కరు అయ్యప్ప సాయి మాల వేసుకుంటారు, అంజన మాల వేసుకుంటారు. భగవంతా నా పిల్లలు నా సంసారం ఏమంటే పెద్ద మనిషి గట్ల వేసుకుంటారు. ఏమైనా పోసమ్మ దుర్గమ్మ బాలమ్మ
ఏ పిచ్చానికన్నా ఎరికేనానే అంజన మానేస్తా అనుకో, ఎండాకాలం తినా కాలేజ్ చెప్పునుండే ఒక్క పూట తిండి. అయ్యప్ప మానేస్తే చలికాలం సన్నిల తాను ఏత మైసమ్మ మాలయ్య,
ఏంటిది ఏంటిది అది?
మైసమ్మ మాల.
మైసమ్మ మాల. మాకు ఈ అంజన్న మాల, అయ్యప్ప స్వామి, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి గిసొండు దేవుళ్ళు అయితే ఎరక. మరి మైసవతలు ఎట్లుంటుందయ్యా?
నీకు తెలియదా? మైసమ్మ మాల అంటే రోజుకో గొర్రెం కోసుకోవాలి,
ఒకటి ఆరుపోతుడు మా ఒకటి కోసుకుందాం.
ఏ ఒక్కడు చాలు. ఇక మంచిగా మటన్ దగ్గర ఫ్రై చేసుకోవాలి, కాటన్ బీరు ముంగడు పెట్టుకోవాలి, 2-3 రాష్ట్ర పులి ముంగడు పెట్టుకొని చపాతీ చేసుకొని సుక్కేసుకొని ఇక ముక్కేసుకుంటే నా మాయదారి మైసమ్మ మైసమ్మ
మైసమ్మ
మనం మైసారం పోదమే మైసమ్మ.
మైసమ్మ
ఓ మైసమ్మ, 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 కారబెట్టి, నాగమైసమ్మ.
ఆగు. నువ్వే పెద్ద దుర్గమ్మ లెక్కున్నావు, నువ్వే మైసమ్మ లెక్కున్నావు. అయ్యా నువ్వు రోజు గొర్రెం కోసుకొని ఇక్కడ సంసారం చేస్తే 10 గుంటలు అమ్ముకోవాల్సింది 40 రోజుల వరకు. ఏం మాలద్దు కానీ అక్కడ
అది అంటాను అమ్మా, ఇట్లా కనిపించే ఊరు ద్వారక నగరం కట్టగడప ఉన్నది వేణుగోపాల స్వామి. ఆ గుర్తు మనకే పని.
నాదా తొవల ఉన్న దేవుణ్ణి తొక్కుకుంటా పోవద్దు, దారిలో ఉన్న దేవుని దాటకుండా పోవద్దు. ఏ పుట్టలో ఏనాగా చేతుడున్నా ఎవరి మనసులో ఏమున్నదో మనకెట్లా ఎరకనయ్యా. ఆ గుళ్ళో పూజ చేద్దామయ్యా, చేద్దామంటనా?
వద్దు అంటానా? వద్దు అంటానా?
నువ్వు రాకు, నేనే ఉంటావా? ఆ చెట్టు గుడ్డి కట్టుకోయ్యా.
అరే అట్లాగే పిచ్చిదానా. వేణుగోపాల స్వామి అంటే 20 మంది గోపికలతోటి మరి గోపికలతోటి పొందు పొందినవాడు.
16 మంది గోపికలతోటి
దబ్బరు ఒకవేళ ఆయన లెక్క మన కొడుకు పుడితే ఏం కాదు, ఆయన లెక్క మన బిడ్డ ఉంటుంది అనుకో, ఆయన గుణం బిడ్డ దొరుకుతుంది బామా. అందుకే కాటాకులే పూజ వద్దు, నేను నీతో రాను.
అట్లా
ఇక్కడ చెట్టు ఉన్నది, ఈ చెట్టు గుట్టు కట్టుకుంటా, తంగ చెట్టుకు ఏ రొట్టెలు కట్టుకుంటా, తింటా ఉంటా పంట రాను
తంగడి చెట్టు. నాను
రాకుండా అది ఇక గుడి అన్న కడ గుండా ఉంటుంది, గుండా ఉన్న కడ గారు ఉంటాడు.
నిన్నాను.
మనం ఎలా పోతే అమ్మ రాలి భార్య భర్తలకు బ్రహ్మములు ఎత్తా తానం పోతారు రాలి 100 రూపాయలు 150 రూపాయలు అన్నాడా? నేను కట్టినాడు వెనక గారు ఉంటాడు. అమ్మని భర్త నువ్వు ఒక్కదానివి వచ్చినావు అని ఆయన అంటాడు. నా మొగుడు చచ్చిపోయిండు అని నేను చెప్తా.
చచ్చిపోయింది, బొంద పెట్టినాం, గోరు కట్టినాం, గోరు సున్న వేసినాం, దీపం ముడిచినాం అని చెప్పు.
దినాలు కూడా అయిపోయా అమ్మగారు చెప్పా మరి
దినాలు అయిపోయినాయి.
వాడన్నాడు చెప్పే బాపతే నేను అక్క దగ్గరికి ఇంత సాపేరు వేసుకుంటానా, ఇలా వాణి రాదు కానీ ఇక దుడిదాకా
పోదామా? మరి అప్పుడు చూడు భార్య భర్తలు, భార్య అనే భర్తలైనా రామ, భార్య అనే రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ
కాకుడి వేడికైనా రామ వాళ్ళే వచ్చినారే రామ
రామ రామ
గుల్లోనైనా రామ
రామ
వాళ్ళు శుద్ధి పెట్టినారే రామ
రామ
గంధారు గుల్లోనైనా రామ
గంధార
గాలింపయ్యేసినారు రామ
రామ
భార్యాభర్తలైనా రామ
భార్యాభర్తలైనా రామ అది గుండాల మునిగవయ్యా ఓ
గుండంలో మునగవయ్యా ఓ నాదా.
అది జాలారి ఉన్నదమ్మా,
నాద, అది దాలారి ఉన్నదమ్మా ఓ బామ,
ఆ జాలారి ఉన్నదమ్మా ఓ బామా, నువ్వు తిరుమరపరిచినావా నా పిల్లవా?
అది దాలారి ఉన్నదమ్మా ఓ బామ, తిరుమల పంచినావా మురళ పిల్లవా.
అలా స్నానం చేస్తామనుకో సంవత్సరం దాకా నీకు సూది లేదు, కోరి లేదు, నీకు దగ్గు దమ్ము ఏసు గనేరి కరోనా నీకు ఏ రోగం రాదయ్యా. అలలా రామ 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 భార్యాభర్తలైనా రామ
భార్యాభర్తలైనా రామ.
కందాన గుళ్ళు శుద్ధి చేసిన కందాన గుళ్ళు గాలింపయ్యేసిల్లు. మరి గానాడు కనుక చూడు వేణుగోపాల స్వామికి పాలతోని అభిషేకము, నెయ్యితోని అభిషేకము, మరి పూలతోని అర్చన చేసిండ్రు. ఆయన వేణుగోపాల
నీ మొగన్నే
వాడు కోతి మాకు కూడా.
అగ్గు నువ్వు బస్సు అన్నట్టు మేము డ్రైవర్లం.
అంటే బస్సు ఎప్పుడు నడవాలి ఇక
ఎప్పటి నీ నడక విన్నే ఉంటుంది. ఇంకా నువ్వు నన్నే చూసినావు కానీ ఇంకా తెల్లారే వరకు నీకు ఎందరైతారు మొగలు.
మీరంతా వాళ్ళేనా? ఉన్నారా వాళ్ళకు?
అగ చూడు లైను.
ఉన్నారా ఇలా ఆయనకు
ఆయనకు 3 గంటల వరకు వస్తుంది.
డ్యూటా?
అదమ్మా చదివే తాతకి ఎప్పుడు వస్తుంది?
ఆయనక
12 గంటల వరకు వస్తుంది. 12 గంటల వరకు నామత్తది పోయి పంటాడు. కాదు వీడియో కూర్చున్నానికి ఎంత ఆయన ఎంత సేపు అయితే నామత్తది పోయి సపడా అంటాడు.
అంతేనా?
భార్య భర్తలు వాళ్ళు
రామ.
వేణుగోపాల స్వామి ఎక్కడ వేణు నానా?